మనమే కనుక ఒక నిమిషం మ్యూట్లో పెట్టండి.
ప్రభుజీ మీ వాయిస్ రావడం లేదు. ప్రభుజీ మీరు మాట్లాడుతున్నారా? హరే కృష్ణ. మీ వాయిస్ రావడం లేదు. ఓకే, మీకు ప్రభుజీ లెఫ్ట్, నువ్వు చదువు. ఓకే, ఒక్క నిమిషం చదువు. నెక్స్ట్ శ్లోకం 214.
విప్రేర కృష్ణ సుని హరిదాస మనే దుఃఖి హైలా బలాయి పురోహితే కహి శాంతిపుర ఐలా. బ్రాహ్మణుడైన గోపాల చక్రవర్తికి కుష్ఠవ్యాధి సోకిందని విని హరిదాస ఠాకూరు ఎంతో బాధపడ్డారు. అందుకే ఆయన బలరామ ఆచార్యునికి హిరణ్య మజుమ మధార పురోహితుడు చెప్పి శాంతిపురంలో అద్వైతాచార్యుని ఇంటికి వెళ్ళిపోయారు. ఆచార్యే మిలియా కైలా దండవత్ ప్రణామ అద్వైత ఆలింగన కరీలా సమ్మాన. అద్వైతాచార్యుని కలిసిన హరిదాస ఠాకూరులు ఆయనకు దండ ప్రణామాలు చేశారు. అద్వైతాచార్యులు ఆయనను ఆలింగనము చేసుకుని ఆదరము చూపించారు.
హరే కృష్ణ, ధన్యవాదాలు.
హరే కృష్ణ. 216 శ్లోకం. గంగా తీరే గోపా కరి నిర్జనే తారే దిలా భాగవత గీతారా భక్తి అర్థ సునాయిలా. గంగానది ఒడ్డున ఒక నిర్జన ప్రదేశంలో అద్వైతాచార్యులు హరిదాస ఠాకూరులకు ఒక గుహ వంటి నివాసం ఏర్పాటు చేసి భాగవతము, భగవద్గీత యొక్క నిజమైన భక్తి అర్థాలను ఆయనకు వివరించి చెప్పారు.
217 శ్లోకం. ఆచార్యరా ఘరే నిత భిక్ష నిర్వహణ దుయి జన మిలి కృష్ణ కథాస్వాదన. ప్రతిరోజు హరిదాస ఠాకూరులు అద్వైతాచార్యుని ఇంట్లో భోజనము చేశారు. ఇద్దరు కలిసి కృష్ణ కథామృత చర్చను ఆస్వాదించేవారు. 218. హరిదాస కహే గోసాయి కరి నివేదనే మోరే ప్రత్యాహ అన్నదేహ కోనా ప్రయోజనే. హరిదాస ఠాకూరులు ఒకసారి పలుకుతూ, అద్వైతాచార్య, నేను చెప్పేది కాస్త వినండి. మీరు నాకు ప్రతిరోజు అన్నం పెడుతున్నారు, దీని అవసరం ఏమిటి అని అనసాగారు. 219. మహా మహా విప్రాయత కులీన సమాజ నీచే ఆధారకర నా వాసహ భయలాజ. అయ్యా, మీరు గొప్ప గొప్ప బ్రాహ్మణులు, ఉన్నత వంశీయుల సమాజంలో ఉంటున్నారు. అయినా ఎటువంటి భయం కానీ సిగ్గు కానీ లేకుండా నా వంటి నీచుని ఆదరిస్తున్నారు. హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ. వాయిస్ వస్తుంది ప్రభు.
అదే ఇందాక నేను ప్రశ్న అడిగాను, సమాధానం చెప్పలేదు అని చూస్తూ ఉన్నాను, తీరా చూస్తే నెట్ ప్రాబ్లం.
చెప్పండి ప్రభు ప్రశ్న మళ్ళీ ఒకసారి.
ఇప్పుడు మనము మూర్ఖులని క్షమించాలి అని చెప్తున్నారు. మూర్ఖులు అంటే ఎవరో తెలుసు. ఎవరు మూర్ఖులు? నిన్న మనం చాలా మంది మూర్ఖులను చూసాం. వాళ్ళని మనం క్షమించాలి. అర్థమైందా?
అలాగే ప్రభు.
ఇప్పుడు వాళ్ళని క్షమించకపోతే ఏమవుతుంది చెప్పండి?
తిరిగి మన మీద దాడి చేస్తారు.
కాదు కాదు, అది కాదు. మనం ఎందుకు క్షమించాలి?
మనం ఎందుకు క్షమించాలంటే మనం భగవంతుని కరుణ చూపడానికి, మనం ఎంత సహనం అని తెలుసుకోవడానికి, భగవంతుని నమ్మిన వాళ్ళు.
కాదు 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 కాదు, ఇక్కడ విషయం చెప్తా వినండి. ఇప్పుడు మనం వాళ్ళకి విధించే శిక్ష ఎక్కువగా ఉంటుందా, భగవంతుడు విధించే శిక్ష ఎక్కువగా ఉంటుందా?
భగవంతుడు విధించే శిక్ష ఎక్కువగా ఉంటుంది ప్రభు.
అది ఒకటి. రెండోది, ఒక్కొక్కసారి చూస్తే మనం, నేను కొద్దిగా సమయం తీసుకుంటున్నాను. నిన్న మనం భోజనానికి వెళ్ళినప్పుడు టికెట్లు 7 టికెట్లు వెనక్కి తీసుకోమంటే వాళ్ళు తీసుకోలేదు, గుర్తుందా మీకు?
అవును ప్రభు.
అప్పుడు నాకు వెంటనే కోపం వచ్చి వాళ్ళని తిట్టారు. తర్వాత అక్కడే మీ ముందే తిట్టాను, గుర్తుంది కదా. తర్వాత వచ్చినప్పుడు శివప్రభుని అడిగితే చెప్పారు, ప్రభు వాళ్ళది తప్పేమే కాదు, వాళ్ళ వైపు నుంచి కూడాను. ఎందుకు అంటే ఒక్కొక్క కంచంలో మన వాళ్ళు ఇద్దరు ముగ్గురు నలుగురు కూడా తిన్నారు, అందుకని ఆయన ఆ మాట అనాల్సి వచ్చింది, అందుకని నేను అనలేకపోయాను ప్రభు అని చెప్పారు. అర్థమవుతుందా ప్రభు?
ఇప్పుడు నేను ఒక విషయం అర్థమైంది. ఇప్పుడు ఒక్క
వినండి, మీరు చెప్తే అది ఎక్కువైపోతుంది, పర్పట్ అయిపోతుంది.
చెప్పండి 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 చెప్పండి, కరెక్ట్ చెప్పండి.
అయితే ఇక్కడ కొన్నిసార్లు ఏమవుతుందంటే, అంటే నిన్న సంఘటన గురించి కాదు నేను చెప్తుంది, ఇన్ జనరల్ కేసు చెప్తున్నాను, ఇది అందరికీ చెప్తున్నాను, మీకు కాదు. కొన్ని కొన్నిసార్లు మనం ఎదుటివాడు తప్పు చేశాడు అని మనం అనుకుంటాము, కానీ వాడిలో తప్పు ఉండకపోవచ్చు. అంటే వాడి వైపు నుంచి చూస్తే వాడు కరెక్ట్ అయి ఉండొచ్చు. అందువల్ల మనం అనవసరంగా ఎవరిని శిక్షించకూడదు, అది భగవంతుడి చేతిలో అప్పచెప్పాలన్నమాట. ఎందుకంటే ఒక వైష్ణవుడిగా మనం డిస్టర్బ్ అవ్వకూడదు. మనం వాడు డిస్టర్బ్ అయితే వాడికి వచ్చే నష్టం ఏం లేదు, కానీ మనం డిస్టర్బ్ అయితే మనకు వచ్చే నష్టం చాలా ఉంటుంది. మనం జపం చేయలేము, సాధన చేసుకోలేము. అది అయితే కొన్ని కొన్ని సమయాల సందర్భాలను బట్టి మనం కూడా చేయాల్సి వస్తుంది. కొన్ని కొన్నిసార్లు నేను చేశాను, చేస్తాను, అది వేరే విషయం. కానీ మనం ఇక్కడ ప్రిన్సిపల్ తెలుసుకోవాలి, అది అంతే ప్రభు. హరే కృష్ణ. తర్వాత ఇక్కడ చూడండి, హరిదాస్ ఠాకూర్కి అద్వైతాచార్యులు వారు ఏం చేశారు? త్వరగా చెప్పాలి.
ఒక గుహ వంటి నివాసం ఇచ్చారు కదా, చేసి
మూడు పనులు చేశారు.
ప్రతిరోజు హరిదాస్ ఠాకూర్కు అద్వైతాచార్యుని ఇంట భోజనం చేశారు.
ఒకటి
ఇద్దరు కృష్ణ కథామృతం చర్చ ఆస్వాదించారు.
ఒక నిమిషం. ఇక్కడ మూడు సంఘటనలు జరిగినాయి. ఒకటి ఆయనకు ఉండటానికి ఇచ్చారు, తినటానికి ఇచ్చారు. తర్వాత రోజు కూడాను ఆయనకి భాగవతం, భగవద్గీత గురించి అర్థాలు చెప్పేవారు అద్వైతాచార్య వారు హరిదాస్ ఠాకూర్కి. చూడండి, అయ్యా మీరు గొప్ప బ్రాహ్మణులు, ఉన్నత వంశీయ సమాజంలో ఉంటున్నారు, అయినా ఎటువంటి భయము కానీ సిగ్గు కానీ లేకుండా నా వంటి నీచుణ్ణి ఆదరిస్తున్నారు. ఇది గుర్తుపెట్టుకోండి. 220 చదవండి.
అలౌకిక ఆచార తోమార కహితే పాయి భయ సేయి కృప కరిలాయతే మోర రక్ష హయ. అద్వైతాచార్య, మీ వ్యవహారము అసాధారణము. నిజానికి మీతో మాట్లాడడానికి నేనే ఒక్కొక్కప్పుడు భయపడతాను. అయినా నా ఎడ కృప చూపి సంఘ వ్యవహారం నుండి నన్ను రక్షించండి. భాష్యం. హరిదాస్ ఠాకూరులు అద్వైతాచార్యుని రక్షణలో ఉంటూనే శాంతిపుర అనగా నవద్వీపము సమాజం యొక్క వ్యవహారానికి భయపడ్డారు. నవద్వీపము ఉన్నత కులస్తులైన బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులతో నిండి ఉండేది. హరిదాస ఠాకూరులు మహమ్మదీయ వంశంలో జన్మించారు. కానీ తర్వాత గొప్ప వైష్ణవునిగా గుర్తింపు పొందారు. అయినా బ్రాహ్మణులు ఆయన పట్ల చాలా ఆక్షేపణ చేసేవారు. తనతో ఉన్న చనువు కారణంగా అద్వైతాచార్యులు ఏదైనా కష్టంలో పడతారని హరిదాస ఠాకూరులు అందుకే భయపడేవారు. శ్రీ అద్వైతాచార్యులు హరిదాస ఠాకూరును పరమ భాగవతునిగా పరిగణించారు. కానీ రామచంద్ర ఖాన్ వంటి ఇతరులు ఆయన పట్ల ద్వేషాన్ని చూపారు. అయినా మనం రామచంద్ర ఖాన్ వంటి వ్యక్తులను ఉపేక్షించి అద్వైతాచార్యుల అడుగుజాడలలోనే నడవాలి. ప్రస్తుతము మా కృష్ణ చైతన్యోద్యమానికి నలుగురు వైష్ణవులు యూరోపు, అమెరికా నుండి
నలుగురు కాదండి, పలువురు.
హరే కృష్ణ, క్షమించాలి ప్రభు, సరిగ్గా కనపడదు. పలువురు వైష్ణవులు యూరోపు, అమెరికా నుండి వస్తున్నారు. రామచంద్ర ఖాన్ వంటి వ్యక్తులు అటువంటి వైష్ణవుల పట్ల సర్వదా ద్వేషాన్ని కలిగి ఉన్నప్పటికీ అందరూ శ్రీ అద్వైతాచార్యుని అనుసరిస్తూ వారిని వైష్ణవులుగా చూడాలి. వారు హరిదాస ఠాకూరు అంతగా మహోన్నతులు కానప్పటికీ వైష్ణవ సిద్ధాంతాన్ని, వ్యవహారాన్ని స్వీకరించారు. కనుక వైష్ణవ సమాజం నుండి వారిని వెలివేయకూడదు. హరే కృష్ణ.
హరే కృష్ణ. 221వ శ్లోకం. ఆచార్య కహేనా తుమి నా కరిహ భయ సేయి ఆచార్య భాయేయి శాస్త్రమత హయ. అప్పుడు అద్వైతాచార్యులు సమాధానం చెప్పారు. హరిదాస, భయపడకు, నేను ఖచ్చితముగా శాస్త్రానుసారము వ్యవహరిస్తాను. భాషము శ్రీల అద్వైతాచార్యులు ఖచ్చితమైన బ్రాహ్మణ సాంప్రదాయాలకు, సంఘ ఆచారాలకు భయపడలేదు. నిజమైన నిదర్శనాన్ని చూపే శాస్త్రోపదేశాలను అనుసరించి మనిషి నీచకులంలో పుట్టిన భగవద్ధామానికి వెళ్ళగలుగుతాడు. దీని గురించి శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో 9వ అధ్యాయం 32వ శ్లోకంలో ఈ విధంగా అన్నారు. మాం హి పార్థ వ్యపాశ్రిత్య ఏ అపి స్యు పాపయోనయః స్త్రియో వైశ్యాస్తథా శూద్రా స్తే అపి యాంతి పరాంగతిం. ఓ పార్థ, నాకు శరణుజొచ్చిన వారు అధమ జన్ములైన స్త్రీలు, వైశ్యులు, శూద్రులు అయినప్పటికీ పరమగతిని పొందుతారు. మానవ సంఘంలో నీచ జన్మను పొందినప్పటికీ శ్రీకృష్ణుణ్ణే దేవాది దేవునిగా అంగీకరించే మనిషి భగవద్ధామానికి వెళ్ళడానికి యోగ్యుడవుతాడు.
ఆ విధంగా భగవద్ధామానికి వెళ్ళడానికి యోగ్యుడైన వ్యక్తిని నీచ జన్మునిగా లేదా చండాలునిగా చూడకూడదు. ఇది కూడా శాస్త్రోపదేశమే. ఇది శ్రీమద్ భాగవతంలో 2వ స్కందము 4వ అధ్యాయం 18వ శ్లోకంలో చెప్పబడింది. కిరాత హుంధ్ర పులింద పుల్కసౌ అభీర శుంభ యవనాః కసాధయః ఏ అన్యే చ పాప యదపాశ్రయాః శోధ్యంతి తస్మై ప్రభవిష్ణవే నమః. యవ్వనులు కసాదయులు మాత్రమే కాక ఇంకా నీచ జన్ములైన వారు కూడా కృష్ణ భక్తి అనుగ్రహముచే పవిత్రులవుతారు. శుద్ధ్యంతి అనగా శుద్ధ్యంతి. అటువంటి పవిత్రీకరణము చేయడానికి భక్తులకు శ్రీకృష్ణుడు శక్త్యావేశం చేస్తారు. అద్వైతాచార్యులకు శాస్త్ర నిదర్శనము మీద గట్టి నమ్మకం ఉన్నది. ఆయన సాంఘిక ఆచారాలను పట్టించుకోలేదు. అందుకే కృష్ణ చైతన్యోద్యమం అనేది స్థానిక సాంఘిక ఆచారాలను పట్టుకొని సాంస్కృతిక ఉద్యమము. శ్రీ చైతన్య మహాప్రభువును అద్వైతాచార్యులను అనుసరిస్తూ మనము ప్రపంచంలోని ఏ భాగం నుండైనా భక్తుణ్ణి అంగీకరించి వైష్ణవ సదాచారాన్ని పాటిస్తూ యోగ్యుడు కాగానే అతనిని బ్రాహ్మణునిగా గుర్తించాలి. హరే కృష్ణ.
హరే కృష్ణ. 262 శ్లోకం. తుమ్మి కాయిలే హయా కోటి బ్రాహ్మణ భోజన ఏతా బలి సాధ్య పాత్ర కరాయిలా భోజన. చదవండి మాతాజీ, నేను చదివినాలే, చదవండి మాతాజీ. హరే కృష్ణ, లేట్ అయిపోతుంది, చదవండి.
హరే కృష్ణ మాతాజీ, ఇవి శ్లోకాలు పెద్దగా ఉన్నాయి, మీరే చదవండి మాత.
సరే, తుమ్మి చదివేసిన మాత శ్లోకం.
తాత్పర్యం చదవండి, శ్లోకం చదివారు కదా, నీకు భోజనం పెట్టడం.
అదే అదే చెప్తున్నా ప్రభుజీ.
నీకు భోజనం పెట్టడము కోటి మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టడంతో సమానము. అందుకే ఈ శ్రద్ధ పాత్రను స్వీకరించవలసింది అని అద్వైతాచార్యులు పలికి ఆయనకు భోజనం పెట్టారు. భాష్యం: శ్రద్ధము అనేది సంవత్సరంలో లేదా నెలలో ఒక ప్రత్యేకమైన రోజు. పితృదేవతలకు సమర్పించే నైవేద్యము. పితృదేవతలకు సమర్పించే శ్రద్ధ పాత్రను సమాజంలోని ఉత్తమ బ్రాహ్మణులకు అందజేస్తారు. శ్రద్ధ పాత్రను ఎవరో బ్రాహ్మణునికి ఇవ్వడానికి బదులుగా అద్వైతాచార్యులు దానిని హరిదాస ఠాగూర్లకు సమర్పించారు.
ప్రధాన బ్రాహ్మణులందరిలోనూ ఆయనే ఉన్నతుడని అద్వైతాచార్యులు భావించారు. హరిదాస ఠాగూర్లు సర్వదా దివ్యస్థితిలోనే నెలకొని ఉన్నారని, అందుకే ఆయన మహోన్నత బ్రాహ్మణుల కన్నను మహోన్నతుడని శ్రీ అద్వైతాచార్యుని ఈ ఆచరణ నిరూపిస్తుంది. హరిదాస ఠాగూర్లు ఈ భౌతిక జగత్తులోని సత్వగుణ స్థితికి పైన నెలకొనినట్టి వారు. భక్తి సందర్భంలోని 177వ శ్లోకాన్ని అన్వయిస్తూ శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి ఠాగూర్లు గరుడ పురాణంలోని ఈ క్రింది శ్లోకాలను ఈ సందర్భంలో ఉదాహరించారు. మాతాజీ, అది చదవండి.
ఎవరైనా చదవండి, ఇంకెవరైనా చదువుతారులేండి.
హరే కృష్ణ. బ్రాహ్మణానాం సహస్రేభ్యః సత్రయాజీ విశిష్యతే సత్రయాజీ సహస్రేభ్యః సర్వ వేదాంత పారగః సర్వ వేదాంత విత్కోట్యా విష్ణు భక్తో విశిష్యతే వైష్ణవానాం సహస్రేభ్యో ఏకాంత్యేకో విశిష్యతే. చదవండి మాతాజీ.
హరే కృష్ణ ప్రభు. యజ్ఞచరణకు ఏగుడైన బ్రాహ్మణుడు సాధారణ బ్రాహ్మణుని కన్నను ఉత్తముడు. అటువంటి బ్రాహ్మణుని కన్నను సమస్త వేద వాజ్మయాన్ని అధ్యయనం చేసిన వాడు ఉత్తముడు. అటువంటి బ్రాహ్మణులలో విష్ణు భక్తుడైన వాడు ఉత్తముడు. అటువంటి పలువురు వైష్ణవులలో పూర్తిగా భగవత్ సేవలో నెలకొనివాడు సర్వోత్తముడు. హరే కృష్ణ ప్రభు.
హరే కృష్ణ మాతాజీ. తర్వాత మీరే చదవండి, ఉండండి లైన్లో. భక్తిరష్టావిధాహేష యస్మిన్ మ్లేచ్ఛేపి వర్తతే స విపేంద్రో ముని శ్రేష్టః స జ్ఞాని స చ పండితః తస్మై దేయం తతో గ్రాహ్యం స చ పూజ్యో యథా హరిః నమే భక్త చతుర్యేతి మద్భక్త స్వపచా ప్రియః తస్మై దేయం తతో గ్రాహ్యం స చ పూజ్యో యథా యథా హ్యూయం యథా హాహ్యం.
భక్తులు నానా రకాలుగా ఉంటారు. వైష్ణవుడు మ్లేచ్ఛులు లేదా యవనుల వంశము నుండి వచ్చిన వైష్ణవ సిద్ధాంతాన్ని ఎరిగి ఉంటే పండితుడిగానే పరిగణించాలి. అటువంటి భక్తుడు కనుక అతనికి తప్పక దానమివ్వాలి అన్నాడు. అభక్తుడైన వాడు బ్రాహ్మణ వంశము నుండి వచ్చిన వేదాధ్యయనంలో ప్రవీణుడైన నీకు ఏమాత్రము ప్రియుడు కాడు. కాక శ్రద్ధావంతుడైన భక్తుడు మాంసభక్షకుల ఇంటి నుండి వచ్చిన నీకు ప్రియతముడే అవుతాడు. అతడు నా వలనే ఆరాధనీయుడు కనుక అటువంటి విశుద్ధ భక్తునికి దానము ఇవ్వాలి. హరే కృష్ణ.
హరే కృష్ణ. చాలు, సమయం అయిపోయింది. గ్రంథరాజ్ శ్రీ చైతన్య చరితామృతం की जय, శ్రీల ప్రభుపాద की జై.
నమో ఓం విష్ణుపాదాయ కృష్ణ పృష్ఠాయ భూతలే శ్రీమతే జయపతాక స్వామి నామినే. నమ ఆచార్య పాదాయ నేతాయ కృపదాయ గౌరకథ ధామదాయ నగర ప్రాంతాన్ని. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణ పృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామి నామినే. నమస్తే సారస్వతీ దేవే గౌరవాణి ప్రచారిణి నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణి. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ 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 హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ.